తర్వాత ఇంకా వస్తాయి. ఆకాశమే హద్దుగా ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్నే నేను ఓపెన్ చేసింది రాయచోటిలో కూడా పరిశ్రమలు రావాలి. ఒక్క సోలారే కాదు, అనేక పరిశ్రమలు రావాలి. ఇక్కడ చదువుకున్న పిల్లలు ఇక్కడే ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. ఇక్కడే నాకు ఒక స్ఫూర్తినిచ్చారు లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఎన్నికలైన తర్వాత నేను వస్తే ఆ ఊర్లో కొంతమంది వచ్చి మేమంతా వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నాం అని వాళ్ళందరూ చెప్తే, ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్కి ఒక పాలసీ తీసుకొచ్చా. దాని ప్రకారం దర్జాగా మీరు ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలంటే ఆ కంపెనీకి పనిచేసేట్టుగా ఒక కొత్త పాలసీ తీసుకొచ్చాను. ఆ రోజు నాకు చెప్పిన మాటలు నా మైండ్లో ఇంకా పనిచేస్తున్నాయి. సార్, నేను ఇక్కడి నుంచి పనిచేస్తున్నా, ఒక ఆయన 5 లక్షలు 6 లక్షలు వస్తూ ఉంది, ఇంకొక ఆయన 50 లక్షలు ప్యాకేజ్ సంవత్సరానికి వస్తూ ఉంది. కానీ ఒక 6 గంటలు ఈ పని చేసి మళ్ళా నేను హార్టికల్చర్ పంట పెట్టి అది కూడా చూసుకుంటున్నాను, మా తల్లిదండ్రులను ఇక్కడి నుంచే చూసుకుంటున్నానని చెప్పిన రోజులు నాకు జ్ఞాపకం ఉన్నాయి ఆ రోజు. అందుకే కొత్తగా ఈ పాలసీ ప్రకారం ఎంత టైం అయినా ఇంట్లోనే కూర్చుంటే మెషిన్తో బోరు కొడుతుందని మండల హెడ్ క్వార్టర్లు వర్క్ స్టేషన్లు పెట్టి వారానికి 10 రోజులు అక్కడికి పోయి అక్కడ స్కిల్ డెవలప్మెంట్ కూడా నేర్చుకొని సోషల్ లైఫ్ కూడా ఉంటుంది. 10 మందితో కలిస్తే మళ్ళా మెషిన్తో ఎంచోపైనా పనిచేస్తే పిచ్చి పడుతుంది కాబట్టి మనుషులతో కలిసి పనిచేసే అవకాశం కూడా కల్పిస్తున్నా. అంటే ఏ ఊరికి ఆ ఊర్లోనే ఉద్యోగాలు కల్పించాలని, ఏ మండలానికి ఆ మండలంలోనే ఉద్యోగాలు కల్పించాలని అలాంటి వాతావరణాన్ని తీసుకొస్తున్నాం. ఒకప్పుడు మీరు చూశారు అన్ని రోడ్లు ఏం తమ్ముళ్ళు అంటే ఏ ఊరికి ఆ ఊర్లోనే ఎక్కడ చూసినా గుంతలే, ఏ రోడ్డు చూసినా గోతులే. మళ్ళీ నాకు చాలా కష్టమైంది. అవన్నీ పూడిస్తే మళ్ళా వర్షాలు పడ్డాయి, మళ్ళా కొంత డ్యామేజ్ అయింది. అయినా కూడా హామీ ఇస్తున్నా, నిన్నే ఆదేశాలు ఇచ్చా, 500 కోట్లు రిలీజ్ చేసి అన్ని రోడ్లు ప్రారంభించమన్నా బ్రహ్మాండమైన రోడ్లుగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. ఒక పక్క నేషనల్ హైవేలు, ఒక పక్క స్టేట్ హైవే. ఇక్కడే మా జనార్దనుడు ఉన్నాడు. పార్ట్ హోల్ ఉంటే మాత్రం ఆయన పని మాత్రం చాలా కష్టం. ఆ మాట చెప్తున్నా, డబ్బులు కావాలంటే ఏం చేస్తాం, చేస్తాం. కానీ ఎక్కడ కూడా పార్ట్ హోల్స్ లేకుండా రోడ్లు మెయింటైన్ చేసే బాధ్యత మా జనార్దన్ రెడ్డి గారు చూస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఇక్కడికి వచ్చినప్పుడు నాకు బాగా జ్ఞాపకం, ఇక్కడ ఏదైతే ప్రాజెక్ట్ ఉందో వెలుగల్లో ఒకటి ఉంది. ఈసారి ఎవ్రీడే రివ్యూ చేసుకుంటూ ఉంటాను. దగ్గర దగ్గర ఫుల్ అయింది, 2-3 సార్లు ఓవర్ఫ్లో అయింది. అక్కడి నుంచి అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలని ఒక కార్యక్రమం పెట్టుకున్నా, అవి కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఇంకొక 22 కోట్లు ఇస్తే చాలా చెరువులకు నీళ్లు పోతాయని చెప్తే ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చా, ఈ సంవత్సరం ఆ పని కూడా పూర్తి చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాను. రెండోది హంద్రీ నీవా ఏదైతే మదనపల్లి నుంచి నేరుగా కుప్పం తీసుకుపోయే కార్యక్రమానికి ఈసారి శ్రీకారం చుట్టాం. రాబోయే సంవత్సరం శ్రీనివాసపురం మీ యొక్క రిజర్వాయర్ పూర్తి చేసే బాధ్యత నాది. ఆ తర్వాత ఇక్కడి నుంచి నేరుగా చిత్తూరుకి వెళ్తుంది. ఈ రెండు ప్రాజెక్టులు వస్తే ఇరిగేషన్ మొత్తం డైరెక్ట్గా ఇచ్చే ఆయకట్టే కాకుండా చెరువులన్నీ నింపి ఎక్కడికక్కడ భూగర్భ జలాలు పెంచాలనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాను. ఈసారి అన్ని రిజర్వాయర్లో ఈరోజు మీరు చూస్తే 91% అంటే ఇప్పుడు పండించుకున్న పంటలు కాకుండా 91% అంటే దగ్గర దగ్గర 1000 టీఎంసీ నీళ్లు రిజర్వాయర్లు ఉన్నాయి. ఇంకో పక్కన మీరు చూస్తే ఒక 7,000 నుంచి 8,000 టీఎంసీ నీళ్లు గోదావరిలో, కృష్ణాలో సముద్రానికి పోయినాయి. దానికే ఆలోచిస్తున్న నదుల అనుసంధానం నా జీవిత ఆశయం. నదుల అనుసంధానం చేయగలిగితే, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వగలిగితే శాశ్వతంగా కరువు అనే మాటే ఉండదు, రైతాంగం బ్రహ్మాండంగా పనిచేస్తారు. రాయచోటి నాకు బాగా రాయలసీమనే రాళ్లసీమ. కొన్ని కొన్ని ప్రాంతాలైతే నీళ్లు లేకుండా చాలా అవస్థలు పడే పరిస్థితికి వచ్చాం. ఎన్ని అడుగులు, 1000 అడుగుల పైన ఇక్కడే పుట్టా నేను, ఇక్కడే తిరిగా, మీ కష్టాలు చూశా. అందుకే నేను ఏదైనా శ్రద్ధ చేస్తాను, కానీ సాగునీటి ప్రాజెక్టులు మాత్రం నా జీవితంలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదని మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు అడిగాను కేంద్రాన్ని కూడా, గంగా కావేరి అనుసంధానం కావాలి, అదైతే ఈ దేశంలో కరువు అనే మాట ఉండదు. ఒకప్పుడు రోడ్లకు డబ్బులు లేవు. నేషనల్ హైవేస్ మీరు చూస్తే ఒక కొత్త పాలసీ తీసుకొచ్చాం. దానివల్ల ఈరోజు నేషనల్ హైవేస్ అన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి అయిపోయినాయి.
ఎక్కడ కూడా పాట్ హోల్ లేకుండా రోడ్లు నేషనల్ హైవేలు ఉన్నాయంటే దానికి కారణం ఆ విధానం. అదే మాదిరిగా నదుల అనుసంధానం జరిగితే ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన సంపద వచ్చే అవకాశం వస్తుంది. వరదలుండవు, కరువు కూడా అధిగమించే పరిస్థితి వస్తుంది. ఇది కేంద్రంలో లేట్ అయినా రాష్ట్రంలో నేను ఆలోచించాను, దీన్ని వీలైనంత తొందరలో గోదావరి, కృష్ణా ఇప్పటికే అనుసంధానం చేశాం, పెన్నా నది తీసుకొస్తాం, అక్కడి నుంచి వంశధారకు తీసుకెళ్తాం. ఇది జరగాలంటే మొదటి ఫేజ్లో ఈ సంవత్సరమే ఏదైతే నల్లమల సాగర్ ఉంది అది కూడా వెలుగొండ ప్రాజెక్టు ద్వారా నీళ్లు వస్తాయి. ప్రకాశం జిల్లాలు అప్పటి వరకు తీసుకురావాలని దానికి కూడా ప్రణాళికలు తయారు చేశాం. అంటే ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, నేను ఒక భగీరథ ప్రయత్నం చేస్తున్నా. మీకెక్కడా తాగడానికి నీళ్లు కొరత ఉండకూడదని, వ్యవసాయానికి నీటి ఎద్దడి లేకుండా చేయాలని, వాతావరణం మెరుగుపడాలని నేను ఒక ఉద్యమంగా ఆలోచిస్తున్నా. ఇప్పుడు కాదు, 30 ఏళ్లుగా పనిచేశాను. ఒకప్పుడు ఇంకుడు గుంతలు కొట్టాం, ఎక్కడికక్కడ కంటోర్ ట్రెంచెస్ తవ్వాం, చెక్ డ్యాములు కట్టాం. ఇంకో పక్క అడవుల్లో కూడా అడవి చుట్టూరు కంటోర్ ట్రెంచెస్ కొట్టి అడవిలో వచ్చే నీళ్లు అక్కడే నిలబెట్టి కింది ప్రాంతాన్ని భూగర్భ జలాలు పెంచే కార్యక్రమాన్ని చేశాం. ఇప్పుడు కూడా నేను చూశాను, రాయచోటి ప్రాంతం దగ్గర దగ్గర 9.9, 9.8 ఆ ప్రాంతంలో భూగర్భ జలాలు లోతులో ఉన్నాయి. రాష్ట్రంలో 6.7%, 6.7 మీటర్లో ఉంది. నంద్యాలలో 4 మీటర్లు నీళ్లున్నాయి. ఇవన్నీ ఆలోచించి 3 మీటర్లకు తేవాలి. వర్షాకాలం రోజున వర్షాలు పడిన తర్వాత 3 మీటర్లు నీళ్లు ఉండాలి. అదే మాదిరిగా మళ్ళీ వర్షాలు పడే మునుపు 8 మీటర్లను ఉండాలి. మనం వాడుకోవాల్సిన నీళ్లు 5 మీటర్లు వాడుకోవాలి. ఒకప్పుడు వోల్టా చట్టాన్ని నేనే తీసుకొచ్చాను. ఇంతకంటే కిందికి పోతే భూగర్భ జలాలు వాడడానికి వీల్లేదని కూడా తీసుకొచ్చాను. కానీ మీరు మాత్రం దాన్ని కూడా వైలేట్ చేశారు. కానీ ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టి ఏ విధంగా నీళ్లు తీసుకురావాలో దీనిపైన శ్రద్ధ పెడుతున్నా. ఎప్పుడో పెద్దవాళ్ళు కట్టిన చెరువులు నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. ఆ చెరువులన్నీ నీళ్లు నింపుకోగలిగితే భూమి ఒక జలాశయంగా తయారవుతుంది. దీనివల్ల కరెంటు ఛార్జీలు కూడా తగ్గుతాయి. ఈరోజు 10 మీటర్లు నీళ్లు పైకి తీయాలంటే 10,000 కోట్లు అవుతుంది. అదేగా 4 మీటర్లు అయితే 5,000 కోట్లు అవుతుంది. ఈ 5,000 కోట్లు సంవత్సరానికి ఈ పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే నా ప్రయత్నం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. వాటర్ సెక్యూరిటీ ఇస్తా, మీరు కూడా సహకరించండి. ఇది జరిగితే అప్పటి నుంచి రాయలసీమ కానీ రాయచోటి కానీ పేదరికం ఉండదు, కరువు ఉండదు. కరువు లేకుండా చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అక్కడి నుంచి మీరు ముందుకు పోయే బాధ్యత మీది. అది డెవలప్మెంట్ అంటే. అందుకే డెవలప్మెంట్ తెలిసిన వ్యక్తిని, అందుకే దీనికి శ్రీకారం చుట్టాను. మూడోది సుపరిపాలన చెప్పాను. నేను అడుగుతున్న అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయా లేదా అని అడుగుతున్నా. ఉంటే చేలు పైకెత్తండి. సెల్ ఫోన్ ఉన్నోళ్ళు చేలు పైకెత్తండి. మా ఆడబిడ్డలకి ఇంకా లేవు. మీరు మగవాళ్ళంతా ఆడబిడ్డలకు సెల్ ఫోన్లు కూడా ఇవ్వడం లేదు. ఇప్పుడు కొత్తగా నేను ఒకటి తీసుకొచ్చాను. 735 సేవలు ఆన్లైన్లో పెట్టేశా, వాట్సాప్లో పెట్టా. మీ ఇంటి పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటే ఆఫీసుకు పోయే పని లేదు. దర్జాగా ఫోన్లో కానీ మీరు పెడితే, మెసేజ్ పెడితే ఆటోమేటిక్గా సేవలు ప్రొవైడ్ చేసే బాధ్యత వస్తుంది. చేయకపోతే నాకు మెసేజ్ వస్తుంది, ఎందుకు చేయలేదో కనుక్కొని చర్యలు తీసుకునే అవకాశం వస్తుంది. జవాబుదారీతనం ఆటోమేటిక్గా ఫిక్స్ అయిపోతుంది. కలెక్టర్ ఆఫీసుకి కూడా మీరు పోవాల్సిన పని లేదు. నేరుగా కలెక్టర్ ఏం చేస్తున్నాడు, ఏం కావాలన్నా మీరు పెడితే కింది వాళ్ళందరినీ కంట్రోల్ చేసే బాధ్యత కలెక్టర్ది, రాజకీయంగా మేనేజ్ చేసే బాధ్యత రాంప్రసాద్ రెడ్డిది. రాంప్రసాద్ రెడ్డి మిమ్మల్ని మేనేజ్ చేయలేకపోతే ఆయనది తప్పు, కలెక్టర్ మీకు పనులు చేయకపోతే ఆయనది తప్పు. ఇద్దరు పనిచేస్తున్నారా లేదా అని నేను టెక్నాలజీ ద్వారా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటున్నా. ఒక ఉదాహరణ చెప్తున్నా. మీకు పింఛన్ ఇస్తున్నాం. పింఛన్ ఇస్తానే టక్కుమని నాకు అర్థమైపోతుంది ఎక్కడ పింఛన్ ఇచ్చారో స్పాటు, టైము రెండు వస్తాయి. అది టెక్నాలజీలో తేలిపోతుంది. కానీ ఆ వ్యక్తి ప్రవర్తన, ఇచ్చిన వ్యక్తి సరిగా ఇచ్చాడా, తిట్టుకుంటూ ఇచ్చాడా, లేకుంటే మీకేదో భిక్ష వేశాడా, అవి చేయడానికి ఇమ్మీడియట్గా ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపిస్తున్నా మీకు.
మీరు చెప్పంగానే ఏ వ్యక్తి అని లింక్ వస్తుంది నాకు, పలాని విఆర్ఓ లేకుంటే పలానా ఆఫీసర్ లింక్ వస్తుంది. దానివల్ల నాకు అర్థమైపోతుంది. ఎవరైనా కానీ మిమ్మల్ని విసుక్కుంటే మీరు ఒక గౌరవప్రదమైనటువంటి సిటిజన్గా ఆలోచించాలి. మీకు ఇచ్చేది నేను పింఛను ఇస్తున్నా, ఆయనకిచ్చేది జీతం ఇస్తున్నా. జీతం ఇచ్చి మీకు పింఛను కరెక్ట్గా ఇమ్మంటే గౌరవప్రదంగా ఇవ్వకుండా చులకనగా ఇస్తే తప్పకుండా యాక్షన్ తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే సుపరిపాలన. మీరు ఒక సర్టిఫికెట్ కావాలంటే ఆఫీస్ చుట్టూ తిరగాలని అడుగుతున్నా. నేను చిన్నప్పుడు చూశాను, నేను చదువుకోవాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, నేటివిటీ కావాలి, డేట్ ఆఫ్ బర్త్ కావాలి, ఆదాయం కావాలి. దీనికోసం కాలేజీలో సీటు కోసం పోతే తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి చెప్పులు అరిగిపోయి కొత్త చెప్పులు వేసుకోవాల్సి వస్తుంది. అంత ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కూడా తీసేస్తాను. దర్జాగా ఎవ్రీథింగ్ ఆన్లైన్లో ఉంటాయి. మీకు గౌరవప్రదంగా ఉండే పరిస్థితి తీసుకొస్తాను. మీరు నేర్చుకోవాల్సింది ఎట్లా ఉపయోగించుకోవాలో మీరు నేర్చుకోండి. నేను అడుగుతున్నా ఇప్పుడు, నేను మా ఎమ్మెల్యే ఎట్టున్నాడో కూడా అడుగుతున్నానా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఆఫీసర్లు ఎట్టున్నారో కూడా అడుగుతున్నానా లేదా అని అడుగుతున్నా. అడుగుతున్నానంటే చేతుల పైకెత్తండి. ప్రతిరోజు మీకు మెసేజ్లు వస్తున్నాయి, ఏదో ఒక మెసేజ్ వస్తుంది. ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలని ఇస్తా. అదే సుపరిపాలన అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. మొన్న మీరు చూశారు, సైక్లోన్ వచ్చింది. నేను 18 నెలలుగా కష్టపడ్డా. రియల్ టైం గవర్నెన్స్ పెట్టాను. రాష్ట్రంలో 2000 ప్లేసెస్లో ఎక్కడెక్కడ ఎంత వర్షం పడుతుందో రెయిన్ గేజెస్ ఉన్నాయి. అందులో ఎంత పడుతుందో వస్తుంది, ఎంత పడబోతుందో టెక్నాలజీ ద్వారా ప్రిడిక్షన్ వస్తుంది. అది వచ్చినప్పుడు చెరువు దిగిపోతే ఆ చెరువుకు పనిచేసే ఆఫీసర్ని అప్రమత్తం చేశా. ఎక్కడో ఈస్ట్ గోదావరిలో అంతర్వేదిలో తుఫాన్ క్రాస్ అవుతుంది. వర్షాలు పడింది, కోడూరులో పడ్డాయి, రాజంపేటలో పడ్డాయి, రాయచోట్లో పడ్డాయి. అవన్నీ ఎప్పటికప్పుడు చూసుకొని ఫ్లడ్ మేనేజ్మెంట్ చేశాం. వరదలు లేకుండా ఏం చేయాలో చేశాను. 4 రోజులకు ముందే అప్రమత్తం చేశాం. అందరినీ రెడీ చేశాం, కలెక్టర్ దగ్గర నుంచి అందరినీ. ఎక్కడన్నా చెట్లు పడిపోతే దానికి పవర్ సాస్ను పంపించాం, రంపాలు పంపించాం, ఎలక్ట్రికల్ రంపాలు పంపించాం. వర్షం పడతా ఉంటే చెట్టును కొట్టి మళ్ళా ట్రాఫిక్ పంపించామంటే అది ఈ ప్రభుత్వం యొక్క ముందు చూపని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ప్రమాదం వస్తుందనుకుంటే వాళ్ళందరినీ షెల్టర్లకు తీసుకొచ్చాం, సురక్షితమైన ప్రాంతాలకు తీసుకొచ్చాం. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, ఏ వ్యక్తి కూడా తుఫాను వల్ల చనిపోకూడదు, ఆస్తి నష్టాన్ని తగ్గించాలి. అదే మరిగా నేను ఎప్పటికప్పుడు 50,000 మంది గ్రామ స్థాయిలో అధికారులు ఉన్నారు. ఏదైతే ఇప్పుడు స్వర్ణాంధ్ర యూనిట్గా పెడుతున్నదని పేరు కూడా ఆలోచిస్తున్నాం. వాళ్ళని ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నాను, అందరినీ అప్రమత్తం చేశాం, టీం కింద పనిచేశాం. ఈరోజు డేటా డ్రివన్ గవర్నెన్స్ అని ఎప్పటికప్పుడు నేను చేస్తే నాకు ఒక తృప్తి. మొట్టమొదటిసారిగా ఎప్పుడు ఇబ్బందులు రాకుండా చేశాను, కానీ ఈసారి మాత్రం ముందు చూపుతో అన్ని జాగ్రత్తలు తీసుకుని రియల్ టైం మానిటర్ చేసి మీకు న్యాయం చేసిన పార్టీ, సురక్షితంగా దీన్ని హ్యాండిల్ చేసిన party Telugu Desam party, NDA party అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఈ రాష్ట్రంలో రెండు విషయాలు ఆలోచిస్తున్నాను. భవిష్యత్తులో కూడా కరువు రహిత రాష్ట్రంగా తయారు చేస్తాం. రెండో పక్కన సైక్లోన్లు వస్తే సమర్థవంతంగా సైక్లోన్లు ఎదుర్కొనే మెకానిజం కూడా ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క తొందరలోనే నేను కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నా, అది సంజీవని. మీ ఆరోగ్యం భద్రంగా చూసుకోవడానికి, పేదవాళ్ళ ఆరోగ్యానికి భరోసా ఇవ్వడానికి 25 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. పేదవాళ్ళకే కాకుండా అందరికీ 2.5 లక్షల రూపాయలు యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాం. ఇది కాకుండా సంజీవని ప్రాజెక్టు మీకు జ్ఞాపకం ఉంటుంది. రామాయణంలో రాముడు ఏదైతే ఆ యుద్ధానికి పోయినప్పుడు లక్ష్మణుడు మూర్ఛపోతాడు. మూర్ఛపోయినప్పుడు ఎట్లా బతికించుకోవాలని రాముడు అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పింది సంజీవని ఔషధం వస్తే దాంతో బతుకుతాడని చెప్తారు. సంజీవని ఆ ఔషధం తేవాలంటే ఎక్కడో పర్వతాలు ఉన్నాయి, ఆ పర్వతాన్ని పోయి తేవాలంటారు. అప్పుడు హనుమంతుడు అంటాడు, నేను పోయి తెస్తానంటాడు. ఉత్సాహం ఉంది, మొక్క తెలియదు, ఔషధం తెలియదు, నేరుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రాముడి భక్తితో అక్కడుండే పర్వతాన్నే తీసుకొచ్చాడు. ఆ పర్వతాన్ని తీసుకొస్తే అందులో నుంచి మొక్క తీసి ఆ మొక్క ఆ ఔషధంతో చేస్తే ఆ ఔషధం లక్ష్మణుడి కాపాడుతుంది. అప్పుడు మూర్ఛ నుంచి బయట వస్తాడు. నేను కూడా మీ ఆరోగ్యం కోసం మీ ఇంటికి ప్రపంచంలో ఉండే మెడికల్ నాలెడ్జ్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జ్, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ కాదు. రేపు రాబోయే రోజులు అందరినీ ఆన్లైన్లో పెట్టి ఏ పేషెంట్కు ఏ సమస్య ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు సరైన వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. మీరు నేరుగా డాక్టర్ని కలవాలంటే, మీకు ఏ డాక్టర్ కావాలంటే ఆ డాక్టరే అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఆన్లైన్లోనే అపాయింట్మెంట్ ఇప్పిస్తాం, మీరు పోయి ఇది చేసుకోవచ్చు, మీ టైం వేస్ట్ కాకుండా. ఇంకో పక్కన కుప్పంలో ప్రయోగం జరుగుతూ ఉంది. 49 టెస్టులు చేస్తున్నాం, క్లినికల్ టెస్టులు చేస్తాం. ఆ క్లినికల్ టెస్టులు చేసిన తర్వాత మీకు ఎలాంటి సమస్యలున్నాయో అధ్యయనం చేస్తాం. దాని నుంచి బయటపడాలంటే ఎలాంటి మందులు వాడాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలన్నా ముందుగానే మీకు ఐడియా ఇస్తాం. ఆరోగ్యం బాగుంటే మీరు కొంచెం లిబరల్గా ఉండొచ్చు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి మాత్రం బీపీ ఎక్కువ ఉంటే కంట్రోల్ చేయడానికి, షుగర్ ఎక్కువైతే షుగర్ని ఎట్ట కంట్రోల్ చేయాలనో అన్ని సదుపాయాల్ని గైడెన్స్ ఎప్పటికప్పుడు ఇస్తాం. దాన్ని బట్టి మళ్ళీ అవసరమైతే గవర్నమెంటే డబ్బులు ఖర్చు పెట్టి ఎవరికైతే ఇలాంటి డిసీజులు ఉంటాయో వాళ్ళకు 3 నెలలకు ఒకసారి క్లినికల్ టెస్టులు చేసి 3 నెలలు ఏం తినాలో మళ్ళా కూడా చెప్తా ఉంటాం. అయితే నా బాధ్యత నాలెడ్జ్ని మీ దగ్గర తీసుకొస్తాను, కానీ మీలో అవేర్నెస్ రావడం, మార్పు రావడం మీ చేతుల్లో ఉంటుంది. మీరు సహకరిస్తే మీకు ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒక నమ్మకంతో మీరు ముందుకు రాగలిగితే ఇవన్నీ సాధ్యం. అందుకే ఈరోజు మీరు చూస్తే సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన ఈ మూడు చేసిన తర్వాత నేను చూస్తున్నా, మళ్ళీ మీ నాడి ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నా. ఇంకా పాత వాసనలు ఉన్నాయా? ఈరోజు మీ నియోజకవర్గం ఉంది, దగ్గర దగ్గర 25 ఏళ్ళుగా గెలవలేదనుకుంటా, 4 సార్లు గెలవలేదు. ఇంకా మీకు ఆ వాసన ఉంటుంది.
రెండోది, మీలో కూడా కులం ఒకటి. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ప్రపంచానికి పెద్ద సమస్య సమర్థత కాదు, కులం, మతం, ప్రాంతం. మా ప్రాంతం వాడు ఏం చేయకపోయినా పర్వాలేదు, నాశనం చేసినా పర్వాలేదు, మా కులం వాడు ఏదో ఏం పెట్టేది లేదు, సచ్చేది లేదు, కానీ ఆ కులం. ఇంకో పక్క మతం, మేము ఓటేయకూడదు. దీనివల్ల ఏంటి, ఎవరికి నష్టం? అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు మనం ఆలోచించాల్సింది మన జీవితాలు ఏ విధంగా బాగుపడతాయి. ఈరోజు మీరు చూస్తున్నారు, గుజరాత్ ఉంది, 25 ఏళ్ళు ఒకే పార్టీ ఉంది. అందుకే ఆ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతా ఉంది. నా పని ఎట్లుందంటే వైకుంఠపాళి మారిగా రాష్ట్రాన్ని పైకి తీసుకురావడం, మీరు మళ్ళీ దాన్ని రివర్స్ చేయడం, మళ్ళా కిందికి పోవడం, మళ్ళా అక్కడి నుంచి నేను పైకి తీసుకురావడం. నా జీవితం 45 ఏళ్ళు ఇదే మరి సరిపోయింది. ఈసారి మాత్రం వైకుంఠపాళి లేదు. చేస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందరి వాడిగా ఉంటా, అందరికీ అందుబాటులో ఉంటా. ఈరోజు టెక్నాలజీ చాలా బాగా అందుబాటులోకి వచ్చింది. ఈరోజు నరేంద్ర మోడీ గారు మంచి పాలసీలు తీసుకొస్తున్నారు. నేను ఇమ్మీడియట్గా కబ్జా చేస్తున్నా ఆ పాలసీని మన రాష్ట్రం కోసం. మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన కూడా పూర్తిగా సహకరిస్తున్నారు. ఇంకో పక్కన ఇప్పుడు లోకేష్ కూడా బాగా చదువుకొని ఏదైనా చెప్తే పట్టు వదలని విక్రమార్కుడు మారిగా ఆయన కూడా పరిగెత్తాబే ఆయన చేసుకొని వస్తున్నాడు. అందుకే ఈరోజు మీరు చూస్తే 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయంటే ఇది ఆషామాషి కాదు. చరిత్రలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి వాటర్ సమస్యను పరిష్కారం చేస్తున్నామంటే ఆషామాషి కాదు. మీరు వర్షాలు పడేటప్పుడు నిద్రపోయారేమోగా, నేను నిద్రపోలా. నేను ఎప్పటికప్పుడు ఏ చెరువు నిండింది, ఏ చెరువుకు గండి పడుతుంది, ఏ రిజర్వాయర్లో నీళ్లు వస్తున్నాయి, ఏ రివర్లో నీళ్లు పోతున్నాయి, ఆ నీళ్లు రాయలసీమ గట్టి తేవాలి, ఏ చెరువు నింపాలి, నీళ్ళన్నీ సముద్రంలోకి పోయినాక మళ్ళీ నీళ్ళు వెళ్ళిపోయినాక మనం కానీ బాధపడితే వచ్చేది ఏమి ఉండదు. దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు నేను కూడా ఎక్కడికక్కడ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం కోసం ప్రయత్నం చేశాం. కాబట్టి ఈరోజు పంటలు పండిన తర్వాత, ఖరీఫ్ అయిన తర్వాత 90% రిజర్వాయర్లో నీళ్లున్నాయంటే రాబోయే మళ్ళీ పంటల సమయానికి 70-80% నీళ్లు రిజర్వాయర్లో ఉంటాయి.
ఇంకో పక్క కూడా ఏదో నీళ్లున్నాయని అందరూ వరి పంటేస్తే మీరు పండించిన ధాన్యం తినేవాళ్ళు ఎవరు లేరు. దానికి కారణం ఈ మధ్య అందరికీ డయాబెటీస్ వచ్చింది, షుగర్ రోగం వచ్చింది. షుగర్ వచ్చినవాడు బియ్యం తినడు, కూరగాయలు, రెండు మాంసం, కోడిగుడ్డు ఇది తింటారు ప్రజలు. దానికోసం కూడా అది కూడా చెప్తున్నాను, ప్రజలు ఎలాంటి తిండి తింటారో దాన్ని మనం ఉత్పత్తి చేయాలి. రైతులు వాళ్ళని మనం ఫోర్స్ చేయలేం. మనం తెలివిగా ఉంటే ఇవి సాధ్యం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు 17 నెలలుగా కష్టపడ్డాం, అనుభవంతో పనిచేశాం, చిత్తశుద్ధితో పనిచేశాం. నేను టెక్నాలజీ ఇప్పుడు కాదు, 40 ఏళ్ళుగా నేను టెక్నాలజీ 35 సంవత్సరాలుగా చూశాను. పవర్ ఆఫ్ టెక్నాలజీ చూసా, దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకొని ఈరోజు ప్రతి ఒక్కటి చక్కబెడుతూ ముందుకు పోయాం. నేను అందుకనే ఈరోజు మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రాయచోటే కాదు, రాయలసీమని రతనాల సీమ చేసే బాధ్యత నాది. ఇండస్ట్రీస్ కానీ అన్నీ వస్తాయి ఇక్కడికి. అన్ని ప్రాంతాల కంటే ఈ ప్రాంతంలో ఒక అడ్వాంటేజ్ ఉంది. భూమి చాలా గట్టిగా ఉంటుంది, నేల గట్టిగా ఉంటుంది, రోడ్డు వేస్తే బాగుంటుంది. అదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో నల్లరేగడి, ఆ సాయిల్లో రోడ్లు రిపీటెడ్గా వేయాల్సి వస్తుంది. రెండోది మన రోడ్లు మీరు చూశారు. రెండోది నీళ్లు వస్తే బంగారం పండుతుంది ఇక్కడ. మూడో తెలివైన ప్రజానీకం ఉన్నారు. హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తే ఈ హార్టికల్చర్ వల్ల ఆదాయం బ్రహ్మాండంగా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయం కానీ, అదే మరి అభివృద్ధి కానీ, ఇండస్ట్రీ కానీ, సేవా రంగాన్ని కూడా తీసుకొస్తాం. భగవంతుడు మనకు కరువు ప్రాంతంలోనే పుట్టాడు. ఒక పక్క చూస్తే తిరుపతి కలియుగ దేవుడు, ఇంకో పక్కన చూస్తే శ్రీశైలం, ఇంకో పక్కన చూస్తే కడప దర్గా. ఇన్నుండే ప్రాంతం ఎక్కడా లేదు. ఇవన్నీ మనం ఉపయోగించుకోగలిగితే మన జీవితాలు బాగుపడతాయి. అందుకే నేను 2047కి స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలని ఇంత మునిపే యాంకర్ మాట్లాడుతూ మాట్లాడాను, ఒక ఆయన మాట్లాడాడు. ఒకప్పుడు రాజులు మారు వేషాలతో వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకునేవారని, ఇప్పుడు రాజులు రూలర్స్ అంతా కూడా ముఖ్యమంత్రులు ప్రజాప్రతినిధులం, మేము ప్రజాప్రతినిధులం, ప్రజాసేవకులం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది మీ నాడి పసిగట్టడానికి. ఓసారి మీరు కావాలని వేరే రీజన్తో తప్పు చెప్పినా దాన్ని కూడా అనలైజ్ చేయడానికి ఏఐ వచ్చింది.
మీ మనోభావాలు కూడా పసిగట్టడానికి అది ఉపయోగించుకుని అందరికీ నచ్చిన పరిపాలన, సుపరిపాలన ఇచ్చే బాధ్యత నాది, సహకరించే బాధ్యత మీదని మరొక్కసారి తెలియజేసుకుంటూ, నేను చెప్పింది మీకు అర్థమైందా? అర్థమైందని చేలిపైకెత్తండి. ఫాలో అవుతారా? ఆశీర్వదిస్తారా? ఓకే, మీరు ఆశీర్వదిస్తే ఆకాశమే హద్దు డెవలప్మెంట్కి. అది నా బాధ్యత. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తా. అదే మరి దాన్ని అమలు చేసే శక్తి ఉంది. అదే మాదిరిగా అధికార యంత్రాంగాన్ని కూడా పనిచేపిస్తాం. రాజకీయ నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఇంకా పాత వాసనలు ఉంటే అవన్నీ తీసేస్తున్నాం, మేము కొత్త వాసనలు పెంచుకుంటున్నాం, దానికి కూడా వస్తున్నా. ఇవన్నీ చేయగలిగితే మా జీవితాల్లో ఇది ఒక పెద్ద నూతన అధ్యాయంగా తయారవుతుంది. దానికే నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ వాళ్ళైనా తప్పులు చేస్తే నేను ముందుగానే కరెక్ట్ చేస్తా. కరెక్ట్ చేయకపోతే మీకోసం ఒకరినిద్దరిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అన్యాయం జరగడానికి వీలు లేదని మరొక్కసారి మీ అందరికీ.